సో ఈ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారిని నేను అడిగేది ఒకటే, మీరు ఇప్పటికైనా అప్రూవల్గా మారండి. అప్రూవర్గా మారి మీరు నిజాన్ని ఒప్పుకోండి. ఆ రోజు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చెప్పారు, రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలోకి తీసుకుని కొట్టి చంపేయమన్నారా, లేకపోతే కొట్టి మనకు నా కక్ష తీర్చుకోలేను నేను, డైరెక్ట్గా నేను కొట్టలేను కాబట్టి నా బదులు మీరు కొట్టండి అని చెప్పారా? మీరు వీడియో కాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ఈయన కొడుతున్నప్పుడు వీడియో కాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారా లేదా? ఆ వీడియో కాల్ ఎవరికి చూపించారు? మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి మరి మొఖాలు కనపడకుండా మీరు కొట్టాల్సినంత అవసరం రఘురామకృష్ణరాజు గారు అంత దేశ ద్రోహం ఏం చేశాడు? ఆయన పార్టీకి పోనీ రాజద్రోహం అని చెప్పేసి ఏదన్నా అంటే కేసులు పెట్టండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. అంతేగాని మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి గత ప్రభుత్వంలో మీరు చేసిన టార్చర్ అంతా ఇంత. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీ పద్ధతి, మీ అరాచకాలు, మీ బిహేవియర్ మార్చుకోలేదని చెప్పి సస్పెండ్ చేశారు మిమ్మల్ని. సస్పెండ్ చేసి ఇప్పుడు కేసు కేసు హియరింగ్కి వస్తుంది. రఘురామకృష్ణరాజు గారు పట్టుబట్టి కూర్చున్నాడు ఆయన విక్రమార్కుడిలాగా. ఇప్పుడు మన నేను దొరికిపోతాను అని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఒక కొత్త నాటకానికి తెరదీశారు ఈయన పివి సునీల్ కుమార్ గారు.